గురు అరుణాచలం వెళ్దామని 2 ఇయర్స్ నుంచి అనుకుంటున్నాము, ఇప్పటికి కుదిరిందండి. ఈ వీడియో మీకు కూడా యూజ్ అవుతుందేమో సేవ్ చేసుకొని అరుణాచలం వెళ్దాం అనుకునే మన వాళ్ళకి షేర్ చేయండి. మేమైతే మా ఫ్యామిలీ మొత్తం వెళ్ళాము. మేము స్టే చేసిన చోట మార్నింగ్ టైమ్ లో టిఫిన్, ఇంకా ఆఫ్టర్నూన్ ఈవినింగ్ టైమ్ లో మంచిగా ఆంధ్ర స్టైల్ ఇంటి భోజనం పెడుతున్నారు. భోజనం ఇంట్లో ఉన్నట్టుగానే చాలా బాగుంది. లొకేషన్ సూర్యలింగం వరుణలింగం కి మధ్యలో గిరి ప్రదక్షిణ రోడ్ దగ్గర ఉంటుంది. వార్తాలి కుటీర్ అని గూగుల్లో కూడా 4.9 రేటింగ్ తో ఉంది చూడండి. ప్రమోషన్ అనుకుంటారేమో, మా ఫ్యామిలీ అందరికీ ఇక్కడ చాలా బాగా నచ్చింది, అందుకే వీడియో చేస్తున్నాను. రూమ్స్ ఏసీ నాన్ ఏసీ రెండు ఉన్నాయి. ఇంకా బాత్రూమ్స్ కూడా నీట్ గా ఉన్నాయి, గీజర్ కూడా ఉంది. ఇక్కడ చార్జెస్ ఫుడ్ తో కలిపి పర్ హెడ్ ఏసీ రూమ్ అయితే 800, నాన్ ఏసీ అయితే 600, స్పెషల్ డేస్ అయితే 200 ఎక్స్ట్రా ఉంటుంది. ఇక్కడ టూ వీలర్స్ కూడా రెంట్ కి ఇస్తున్నారు. పెట్రోల్ అయితే 300, ఎలక్ట్రిక్ వెహికల్ అయితే 400 చార్జ్ చేస్తున్నారు. మీరు అరుణాచలం వచ్చిన దగ్గర నుంచి ట్రిప్ మొత్తం ప్లాన్ చేయమన్నా వాళ్లే చేస్తారంట. ఇంకా ఇక్కడ మనం అభిషేకాలు హోమాలు చేసుకోవడానికి కూడా అన్ని వసతులు ఉన్నాయి. గోశాల, పిల్లలు ఆడుకోవడానికి ప్లే ఏరియా కూడా ఉంది. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా స్క్రీన్ మీద ఇచ్చాను చూడండి.